హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా ఆయన తలనొప్పిగా ఉంది, అలా బయటికి పోయి tea తాగి రిలాక్స్ అవుతానమ్మా అన్నాడు. అమ్మ బాబోయ్, నువ్వు అంత రిలాక్సేషన్ అవుతావా? అదేమి కుదరదు, మమ్మల్ని అలా బయటకు తీసుకెళ్ళు అని చెప్పి lulu మాల్కి అయితే తీసుకొచ్చేసాను. lulu మాల్ ఎంట్రీ ఫ్రీ అండి, అందుకే అలా టైంపాస్ చేద్దామని చెప్పి వచ్చేసామన్నమాట. ఈడ మనం షాపింగ్ చేసేది ఏం లేదు, కానీ పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఆ బళ్ళ మీద చూడండి, అలా అలా ఎక్కి కుషులైతే మొత్తం ట్రయల్ అయితే వేస్తున్నాడు. మనం కొనేది లేకపోయినా అలా ఫ్రీ ట్రయల్స్ అయితే వేసుకోవచ్చు. ఆ బళ్ళ కాస్ట్ చూస్తే మనకి మంచిగా నిజమైన హీరో హోండా బైక్లే వచ్చేస్తాయి కదండి. అందుకే అవి నడుపుకోవడానికి మనకు అంత పెద్ద పెద్ద కొంపలు కూడా లేవనుకోండి. సో ఊరికే వాడి ఎంజాయ్మెంట్కి కాసేపు అలా అలా తిరిగాడు. ఇక్కడ వచ్చేసరికి కిడ్స్ జోన్లో పిల్లలకి ఆడుకోవడానికి ఒక కార్డ్ అయితే వస్తుందండి, రీఛార్జ్ కార్డు. అది మనం కొనుక్కోవాలి. ఒక 1000 రూపీస్ ఇయర్కి మనం ఇలా రీఛార్జ్ చేయించుకోవచ్చు. దాన్ని బట్టి వాళ్ళ పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్మెంట్ అయితే చేస్తారు. వాళ్ళకి నచ్చిన గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. ఆ విషయం మీకు కూడా తెలిసిందే అనుకోండి. సో నేను కూడా కార్డు ఉంది కదా ఎందుకు వేస్ట్ అయిపోవడం అని చెప్పి కార్ రేసింగ్ అయితే చేశానండి. పాపం ఆయన అన్నాడు, కొంచెం మీరు డ్రైవింగ్ అయితే నేర్చుకొని రావాలమ్మా అని చెప్పి అన్నారు. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ రాలేదు కదా, సో ఏదో అట్టట్ట ముందుకి వెనక్కి తోసుకుంటా అయితే నాకైతే చాలా బాగా నచ్చేసేసింది. ఇంకా ఉన్నాయి ఎక్కుదామనుకుంటే కార్డులో రీఛార్జ్ అయిపోయిందండి, అందుకే ఇంకెక్కలే. కానీ ఇదైతే ఫుల్ అయితే ఎంజాయ్మెంట్ అండి, చాలా చాలా ఎంజాయ్ చేశాను. బట్టలు కూడా షాపింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అవి ఆస్తులు అమ్ముకునేటట్టు ఉన్నాయి, వద్దులే అమ్మా అని చెప్పి వచ్చేసాను. ఇంకా లేట్ అయిపోతే మనం ఇంట్లో ఎందుకు తింటాం, బయటే అలా పన్నీర్ దోశ అయితే ఆర్డర్ ఇచ్చి తినేసేసాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.